హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని కేకే హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని, అది కూడా శ్రావణ మాసం ఆఫర్తో ఉన్న శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఒక శారీని కొంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ శారీస్ కొంటే ఇదే మోడల్లో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ ఆఫర్ని అయితే అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని బాపిస్ట్ చర్చ్ దగ్గర కాండ్రువారి స్ట్రీట్లో కేకే హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
టు కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. మాది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్డు, మంగళగిరి అండి. అట్లానే మాది కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. అట్లానే ఈరోజు ఈ ప్రగతి మచ్చ ఛానల్ కూడాను ప్రమోషన్ ఇస్తున్నామండి. వీటన్నింటిని కూడా తప్పకుండా ఆదరించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. అట్లానే ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి మా కస్టమర్లందరికీ కూడాను. ఈ రోజు నుంచే శ్రావణ మాసం బిగిన్ కాబట్టి ఒక మంచి ఆఫర్ ఇస్తున్నామండి. రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే చీరలు ఇవి. ఒకటి కొంటే పదిహేను వందలకి ఇస్తున్నామండి. రెండు కొంటే కూడాను రెండు కలిపి ఇరవై రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నామండి. వీటిలో ఈ కలెక్షన్ అంతా ఉందండి. కలర్స్ ఇంచుమించు ఇవన్నీ కూడా ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయండి. ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ప్రైస్ అండి. ఇది ఈ శ్రావణ మాసంకి కావాల్సిన వాళ్ళందరూ మా కస్టమర్లు ఇవన్నీ ఉపయోగపెట్టుకోండి ఆఫరు. అట్లానే బెల్ ఐకాన్ కూడా టచ్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. అవి కూడా తప్పకుండా టచ్ చేయండి. ఈరోజు కొన్ని ఈ వీటిలో ఒక మోడల్ ఒకటి కొంచెం ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది చూసుకోండి. ఇది ఇది వచ్చేసేటప్పటికి ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది. ఇది కూడా పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయండి, మీకు చిన్న బార్డర్స్ ఉన్నాయి. అన్నీ కూడా కామన్గా ఒకటే రేటు పెట్టేసాము ఆఫర్ కాబట్టి. మీకు వీటిలో ఏది నచ్చితే అది మీరు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు ఇలా వచ్చేసిందండి మొత్తం.
శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి శారీ. క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అట్లానే మీకు బ్లౌజ్ కూడాను ఇట్లా దీని ఈ డిజైన్కి ఇట్లా ప్రింటెడ్ వచ్చేసిందండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా ఎకానమీగా కూడా అవుతుంది. శ్రావణ మాసంకి పెట్టుకోవాల్సిన వాళ్ళు పెట్టుబడి చీరలకు కానీ వాటికి కూడాను బాగా ఉపయోగపడతాయండి. అట్లానే ఇది ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక డిజైన్ అండి వీటిలో. ఇది కూడాను శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది శారీ. చాలా సాఫ్ట్గా కూడా ఉందండి మెటీరియల్. దీనికి వచ్చి పళ్ళు కూడా ప్లెయిన్ వచ్చేసిందండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ అండి ఇది ఈ ప్యాటర్న్కి. ఎందుకంటే శారీ మొత్తం ఫ్లోరల్ వచ్చింది కాబట్టి దీని వరకు ఇలా ఇచ్చామండి. ఇట్లా ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇదొకటి పింక్ కలర్ అండి, ఇది మ్యాచింగ్. ఇది కూడా బాగా ఫాస్ట్ మూవింగ్ కలరు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది ఇది పళ్ళు. దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి కూడాను ఇట్లా డిజైన్ వచ్చిందండి. ఇట్లా ఇట్లా కలర్స్ అన్నీ ఉండే దగ్గరకు చూపిస్తున్నాం చూసుకోండి, నిదానంగా చూపిస్తున్నాము. ఇవన్నీ కూడాను మీరు స్క్రీన్ షాట్ తీసుకోవటానికి వీలుగా నిదానంగా చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా నచ్చితే మీరు టిక్ పెట్టి పంపించండి, అదే రోజు డిస్పాచ్ చేస్తామండి. అండి ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ ఈ ఆఫర్ ఐటెంలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఈ కూడాను ఒక శారీ కొంటే పదిహేను వందల రూపాయలు, రెండు శారీలు కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టామండి. ఈ మామూలుగా యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఫస్ట్ రోజు కాబట్టి ఈరోజు ఈ రీల్ చేస్తున్నామండి. ఈ బెస్ట్ అవకాశం అండి, పెట్టుబడి చీరలకు కానీ లేదంటే ఓన్గా శ్రావణ మాసానికి కానీ ఉపయోగపడతాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది ఇలా. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. వీటిలో కూడా రెండు మూడు చీరలు ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు ఐడియా కోసం. నచ్చిన కలరు మీరు బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇదొక కలర్, దీనిలో ఇట్లా కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి, మీకు చూసుకోండి. ఇదంతా నిజాం బార్డరు. వీటిలో కొంచెం మీడియం సైజ్ బార్డర్లు, పెద్ద బార్డర్లు అన్నీ కూడా ఒకటే రేట్ పెట్టేసామండి. ఏదైనా కానీ ఫ్లాట్గా ఆఫర్ కాబట్టి మీరు ఉపయోగపెట్టుకోండి. కస్టమర్లు, రెగ్యులర్ కస్టమర్లు అసలు మిస్ అవ్వద్దండి. మంచి అవకాశం అండి ఇది.
అట్లానే ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేస్తున్నాను, చూసుకోండి మీకు ఐడియా కోసం. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా విలేజ్ థీమ్ అండి, చూడండి. ఇవన్నీ కూడా ఇట్లా ఎడ్లు బండి, జింకలు, ఇవన్నీ విలేజ్ థీమ్ ఉంది. ఫ్లోరల్స్ అన్నీ కలిపి ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడాను దీనికి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి ఈ ప్యాటర్న్కి. ఎందుకంటే శారీ మొత్తం ఇట్లా డిజైన్ ఉంది కాబట్టి ఇట్లా ఇచ్చామండి దీనికి. ఇవన్నీ కూడాను ఇట్లా కలర్స్ అన్నీ ఇలా ఉన్నాయి, చూసుకోండి. చాలా కలర్స్ ఉన్నాయండి. అన్నీ ఓపెన్ చేస్తే మీకు టైం చాలదనే ఉద్దేశంతో కొన్ని చూపెట్టాను మోడల్ కోసం. ఇవన్నీ చూసుకోండి నిదానంగా. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి, వెంటనే బుక్ చేస్తామండి. ఇది మరొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను ఐడియా కోసం, చూసుకోండి. మంచి మంచి కలెక్షన్ అండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా పెట్టాం కాబట్టి కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లేట్ అయితే కొన్ని కలర్స్ కూడా మీకు నచ్చిన కలర్స్ కావాలంటే స్పాట్లో బుక్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే లేట్గా బుక్ చేసి కలర్స్ మళ్ళా కలర్స్ కొన్ని అయిపోతున్నాయి అని అనుకుంటున్నారు. అందువల్ల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి, నచ్చిన కలర్ దొరుకుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి చూపిస్తున్నాము. ఇదే బార్డర్లో సేమ్ ప్రైస్ అండి, ఏదైనా కానీ ఒకటే ప్రైస్ పెట్టాం. నచ్చిన కలర్ మీరు బుక్ చేసుకోండి. ఆ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఏనండి. ఇది కూడాను two thousand five hundred value చేసే చీరలు ఇవన్నీ. ఇవన్నీ కూడాను ఒకటి కొంటే పదిహేను వందలు, రెండు కొంటే రెండు వేల ఐదు వందలు పెడుతున్నామండి. ఇవన్నీ చూడండి ఇలా వస్తుంది కలర్ కాంబినేషను ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. ఇంకా బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇలా వచ్చిందండి. నేత కూడా బాగా చిక్కగా బాగా వచ్చిందండి. క్వాలిటీ కూడాను మీకు వాషబుల్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ కూడాను ఏ రంగు కావాల్సి వచ్చినా కానీ మీరు ఓపెన్ పిక్స్ కావాలన్నా కానీ పెడతామండి. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది కూడాను ఈ మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ అండి. ఇది ప్లెయిన్ మీద ఈ డిజిటల్ వచ్చింది. ఇది కూడాను ప్లెయిన్ అయినా కానీ ఇది డబల్ వీవింగ్ అండి. చిక్కగా ఉంది క్లాత్, చాలా బాగుంది. ఇవన్నీ డబల్ వీవింగ్ వచ్చింది. ఇవి కూడా ఆఫర్లను పెట్టేసామండి. ఇవి కూడాను సేమ్ అండి, రెండు వేల ఐదు వందల రూపాయలకి రెండు చీరలు ఇస్తున్నాము, రెండు కలిపి. ఒక సింగిల్ చీర కావాలంటే పదిహేను వందలు అండి. ఇది వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా చిన్న వయసు వాళ్ళు కానీ ఏదైనా ప్లెయిన్గా కావాలనుకున్న వాళ్ళు కానీ ఇట్లా బాగుంటాయండి. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ మీకు ఏది నచ్చినా కానీ. ఇది కూడా చూడండి, హ్యాండ్ పెయింట్ మాదిరి వచ్చింది. ఇదే చీర మీరు హ్యాండ్ పెయింట్స్ మీరే వేయించుకోవాలంటే పెయింట్ వేసినందుకే టూ థౌజండ్ అలా తీసుకుంటారండి. ఇవన్నీ కూడాను చూడండి, మేమే శుభ్రంగా అన్నీ వేయించేసి ఇస్తున్నాం. చాలా మంచి బెస్ట్ ప్రైస్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడాను అదే ప్రైస్ పెట్టేసామండి. ఒకటి కొంటే పదిహేను వందలు, రెండు కొంటే రెండు వేల ఐదు వందలు అండి. ఇవన్నీ కూడాను వెంటనే బుక్ చేసుకోండి. ఎవరికి నచ్చినా కానీ కలర్ కానీ సేమ్ డే పంపిస్తామండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి కూడాను శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ ఇస్తున్నామండి. ఇవి కూడాను మంగళగిరి పట్టు శారీస్లోనే ఈ అవుట్లైన్ కలంకారీ చీరలు అంటారండి. ఇవి అవుట్లైన్ అండి, అవుట్లైన్ శారీస్ ఇవి. ఇదల్లా కూడా శారీ ఇలా వస్తుందండి. ఇదంతా శారీ వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి ఈ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. ఇట్లా శారీ మొత్తం కూడాను మీకు ఓవర్ వ్యూ కావాలంటే ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇవి కూడా అదే సేమ్ పెట్టేసేసామండి. ఒక చీర కొంటే పదిహేను వందలు, రెండు చీరల మీద కలిపి రెండు వేల ఐదు వందలు అండి. బెస్ట్ ఆఫర్ అండి శ్రావణ మాసానికి. మీరు తప్పకుండా ఉపయోగపెట్టుకోండి. ఇంకా రెండు కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం. ఇది చూడండి, ఇది కూడా కలంకారీ అవుట్లైన్స్ అండి. కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాయండి చీరలు ఇవి. కొంచెం అవుట్లైన్ ఉండటం వల్ల హడావుడి లేకోకుండా క్లాస్గా ఉంటాయి. అట్లా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇట్లా ఇవి వచ్చేసేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది చూసుకోండి. ఇంకా రెండు కలర్స్ కూడా ఓపెన్ చేస్తాను చూసుకోండి ఐడియా కోసం మీకు. ఇదొకటి శారీ మొత్తం, ఇది శారీ కలర్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుందండి మీకు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇట్లా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఇది ఒక కలర్ ఉంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చింది కాంబినేషను. ఈ ఒంటెలు ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ డిజైనర్ వేరు. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా ఏ కలర్ నచ్చినా కానీ మీకు స్క్రీన్ షాట్ కూడా దగ్గరగా చూపిస్తున్నాము, నిదానంగా స్క్రీన్ షాట్ తీయటానికి వీలుగా. మంచి కలెక్షన్ అయితే ఉందండి. శ్రావణ మాసానికి ఈ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు పెట్టుబడి చీరలకు కానీ విడిగా కానీ అన్నిటికీ కూడా చక్కగా బడ్జెట్ కూడా సూట్ అయ్యేటట్టుగా పెట్టామండి. చాలామంది కస్టమర్లు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, శ్రావణ మాసం సందర్భంగా మనకి బడ్జెట్ రేంజ్లో ఇస్తే మాకు పెట్టుబడి చీరలు కూడా కావాలని. వాళ్ళ సూచన ప్రకారంగా మేము కూడాను అసలు రేటు కంటే కూడా కొంచెం పబ్లిసిటీ కిందని మాకు కొంచెం తక్కువ వచ్చినా పర్లేదని చెప్పి కేటాయించాము. ఓన్లీ ఈ ఐటమ్కి, ఈ ఐటమ్ ఉన్నంత వరకే ఈ ప్రైస్ అండి. తర్వాత రెగ్యులర్గా మాత్రం ఈ ప్రైస్ ఉండదండి, గమనించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.